Hi friends, welcome to Udayagiri J R YouTube channel. సింపుల్గా mutton బిర్యానీ ఎలా తయారు చేయాలో చూడండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ముందుగా ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని కాగుతున్న డబ్రాలో వేసుకోవాలి. ఆ తర్వాత బాగా కలుపుకోవాలా. కదా, కాగుతున్న నీళ్ళలో పచ్చిమిర్చీలు, ఎర్రగడ్డలు, నవధానాలు వేసుకోవాలా. ఆ తర్వాత ఇది ఒక కేజీ mutton బిర్యానీకి పావు కిలో ఎర్రగడ్డలు వేసుకోవాలా, ఒక కిలో టమాటా, కొత్తిమీర, పుదీనా, అల్లము వెల్లుల్లి పేస్ట్, ధనియాలు, మిర్చి పొడి. ఇది ఐదు నుంచి పది నిమిషాల దాకా బాగా కాలనివ్వాలి. నూనె మీరు సరి సరిపడా నూనె మీరు వేసుకోవాలా. ఆరు చెంచాలు అయినా చిన్నవి. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలా. ఇంకోసారి చూడండి, కేజీ mutton బిర్యానీకి కేజీ రైసు, పావు కిలో ఎర్రగడ్డ, కిలో టమాటా కూడా, కొత్తిమీర, పుదీనా. కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. ఐదు రూపాయల ప్యాకెట్లు అయితే ఒక నాలుగు సరిపోతాయి. వెల్లుల్లి, వెల్లుల్లి పేస్టులు నాలుగు మూడు సరిపోతాయి. కారము మీరు చూసి వేసుకోవాలి. ఉప్పు. పొయ్యి మీద ఇలా ఎర్రగడ్డ కాగుతూనే ఉంటుంది. మట్టుకు ఒక గంట ముందరే నానబెట్టుకోవాలా. ఒక అర్ధ గంట ముందర బియ్యము నానబెట్టుకోవాలి. చూడండి, బియ్యం నానబెట్టుకున్న తర్వాత ప్రాసెస్ అయితే అవుతూ ఉంటుంది. బాగా ఎర్రగా కాలాల. చూడండి, బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎర్రగడ్డ అయితే బాగా ఎర్ర కాలిన తర్వాత బియ్యం నానబెట్టుకున్నాము. చూసుకోండి పద పదార్థాలు. mutton అయితే లోపల ఉంది, చూపిస్తాను అది కూడా. తర్వాత ఎర్రగడ్డలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకోవాలి. చూసారా, అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి సరిపడా. ఒక ఐదు ప్యాకెట్లు వేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఐదు రూపాయలు అయితే.
టమాటాలు వేసిన తర్వాత సరిపడా ఉప్పు వేసుకోవాలి. చూడండి, కొత్తిమీర, పుదీనా పుదీనా వేసిన తర్వాత మిర్చి, ధనియాలు కూడా వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి, బాగా పేస్ట్ అవ్వాలి ఇది మొత్తము. చూస్తున్నారు కదా, చిన్నగా కట్ చేసినటువంటి mutton ముక్కలు ఇలా పేస్ట్లో వేసుకోవాలా. బాగా పేస్ట్ అయినటువంటి ఈ మసాలాలో ఈ mutton ముక్కలు వేసేయాలి ఫ్రెండ్స్. కేజీ mutton ముక్కలు, కేజీ బియ్యము, కేజీ టమాటా, ఒక కిలో ఎర్రగడ్డ. ఈ mutton ముక్కలు బాగా కలుపుకొని చూడండి, ఈజీ రెసిపీ ఇది బిర్యానీ. ఇక్కడ ఉప్పు వేసుకోవాలా. mutton వేసిన తర్వాత mutton ముక్కలు కొంచెం మెత్తగా అయ్యే వరకు బాగా కాగనివ్వాలి. చూడండి, బాగా ఉడికిన తర్వాత mutton ముక్కలు సగము సగం ఉడికిన తర్వాత ఆ తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ బియ్యం వేసుకునేది చేయాలి. చూడండి, ఈ కలర్ రావాలా, మీరు స్పైసీ కావాలంటే. కట్టెల పొయ్యిలో చేసిన బిర్యానీ ఆ టేస్టే వేరుగా ఉంటుందండి. గ్యాస్లో చేస్తే అంత టేస్ట్గా ఉండదు. కట్టెల పొయ్యిలో చేస్తే బిర్యానీ ఆ టేస్టే వేరండి. ఇది ఉదయగిరి స్పెషల్ బిర్యానీ. బాగా మసాలా అయిన తర్వాత mutton ముక్కలు కొంచెం మెత్తగా అయిన తర్వాత లీటర్ వాటర్ కలుపుకోవాలండి. లీటర్ వాటర్ కలుపుకోవాలి. లీటర్ వాష్ వాటర్ వేసిన తర్వాత ఇట్లా మటన్ని బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇట్లా కట్టెల పొయ్యిలు చేస్తే వేరే లెవెల్గా ఉంటుంది టేస్ట్ బిర్యానీ. మనం ఇంకా mutton ముక్కలు ఇంకా మెత్తగా అయ్యేటట్టు ఇట్లా ప్లేట్ వేసేయాల. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మంట చూసారా ఎంత ఎక్కువ ఉంటే అంత తొందరగా అయిపోతుంది బిర్యానీ. చూసారా, mutton ముక్కలు అయితే ఉడుకుతూ ఉన్నాయి. కొంచెం మెత్తబడాల ఇంకా mutton ముక్కలు.
ఇది Udayagiri special mutton biryani. Subscribe to Udayagiri J R YouTube channel. చూసా ఫ్రెండ్స్, ఉడికిన mutton ముక్కలు పక్కన తీసుకున్నాము. పక్కన తీసుకున్న తర్వాత ఈ మసాలాలలో మూడు లీటర్ల వాటర్ కలుపుకోవాలి. చూడండి, ఈ మూడు లీటర్ల వాటర్లు దీంట్లో కలుపుకోవాలి. ఎందుకంటే బియ్యం పోయాలి కాబట్టి. పది నిమిషాలు ఈ మూడు లీటర్ల వాటర్లు ఈ మసాలా నీళ్లు బాగా వేడవ్వాల. పది నిమిషాల దాకా పది నిమిషాలు వేడవ్వాలి ఇది. అప్పుడు అప్పటి వరకు మనము ముక్కలు సైడ్ పెట్టుకోవాలి. ఈ బియ్యము నానుతున్నాయి, ఇవి కూడా పట్టు పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇంకా బాగా ఇలా ఉడికిన నీళ్ళు మనము బియ్యం వేసుకోవాలా. ఎక్కడ స్కిప్ చేయబాకండి వీడియోని, మొత్తం చూడండి. మీరు ఈజీగా mutton బిర్యానీ అనేది నేర్చుకోవచ్చు. చూసా, బియ్యం అయితే అన్నంలో వేసేయాలి. ఈ బియ్యాన్ని దీంట్లో బియ్యాన్ని అయితే ఈ వేసేసాము దీంట్లో. ఇప్పుడు ఒక పదిహేను నిమిషాల దాకా దాన్ని మనము మూత పెట్టి వదిలేయాలి ఫ్రెండ్స్. ఇంకా దీంట్లో వేసుకోలేదు mutton. Mutton మళ్ళా పక్కన తీసాము కాబట్టి మళ్ళీ వేసుకోవచ్చు. అప్పటి వరకు సగము ఇది బిర్యానీ బాగా అయిన తర్వాత మనము మూత పెట్టుకోవాలి. అన్నము ఇలా ఉడకాలి ఫ్రెండ్స్ మెత్తగా. ఆ తర్వాత mutton ముక్కలు వేసుకోవాలి. అవి వేసేది కూడా మీకు చూపిస్తాను. స్కిప్ చేయకుండా వీడియో చూడండి, షేర్ చేయండి. ఉడికిన తర్వాత మనము పక్క పెట్టుకున్న mutton ముక్కలు ఈ బిర్యానీలో కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, mutton ముక్కలు ఈ బిర్యానీలో కలుపుకోవాలి. అన్నము మెత్తగా ఉడికిన తర్వాత చూసారు ఫ్రెండ్స్, mutton ముక్కలు మనము దాంట్లో వేసిన తర్వాత కలుపుకోవాలా. చూడండి, అన్నం అయితే బిర్యానీ అన్నము మెత్తగా ఉడికింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది పైన mutton ముక్కలు వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు బొగ్గులు వేసి పది నిమిషాలు వదిలేయాలి ఫ్రెండ్స్. మీరు ప్రాసెస్ మొత్తం చూసారు కదా ఫ్రెండ్స్. mutton ముక్కలు కలుపుకున్న తర్వాత పైన మూత వేసి బొగ్గులు వేసి ఒక పది నిమిషాలు దమ్కి వదిలేయాలి. ఆ తర్వాత mutton బిర్యానీ రెడీ అయిపోతుంది. దమ్ వదిలిన తర్వాత అన్నం తీసేటప్పుడు ఈ రెండు నెయ్యి ప్యాకెట్లు వేసుకోండి. అయితే నిప్పులు తీసేస్తున్నాం ఫ్రెండ్స్ నెయ్యి వేయడానికి.
వేడి వేడి mutton బిర్యానీ రెడీ. చూసారు కదా, నెయ్యి పైన వేసుకోవాలి. వేడి వేడి mutton బిర్యానీ రెడీ ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, బిర్యానీ అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. ఫైనల్లీ బిర్యానీ అయితే రెడీ పోయి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. వేడి వేడి mutton బిర్యానీ చూసారు కదా. Thanks for watching friends. Thank you. Udayagiri special J R biryani, special mutton J R biryani. Like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనమైతే బిర్యానీ రెడీ చేసేసాము. Thanks for watching.